ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా పురాతనమైన పాతకాలానికి సంబంధించిన రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటూ ఉంటారు. మీతో బిల్ గేట్స్ మాట్లాడతారు, బిల్ క్లింటన్ మాట్లాడతారు, అసలుకి నరేంద్ర మోడీ గారు రాత్రింబగళ్ళు మీతో మాట్లాడుతూనే ఉంటారు. మీరు ఈ దేశంలోనే ఒక విషపూరితమైన రాజకీయ కార్యకలాపాలకు మీరు బీజాలు వేస్తూ ఉన్నారు. ఒక పాయిజనస్ సీడ్స్ మీరు విత్తుతూ ఉన్నారు. అవి ఎటు మారుతాయో మీరు అర్థం చేసుకోవాలా మీ విజ్డమ్లో. అది సొసైటీలో కూడా ప్రాకుతూ ఉంది. ఈ రాష్ట్రంలో హింస అనే ఒక ధోరణి పెరుగుతూ ఉంది. మాటలతోనో సంప్రదింపులతోనో జరగాల్సిన పనులు చివరికి హత్యల దాకా కొట్టుకుని ఈరోజే మా అనంతపురం జిల్లాలో చూశాను. ఆఖరి బాబు ఇద్దరు రైతుని ఒక ఫ్యామిలీని కొట్టుపడేశారు. అక్కడికక్కడ పెరుగుతూ ఉంది. ఇదే మీరు భవిష్యత్తు తరాలకు నేర్పించబోతా ఉన్నారు. దాని ఫలితాలు, ఆ విష వృక్షాల యొక్క విష ఫలితాలు మీకే అందుతాయి. మీరు గమనించుకోవాలి. అట్లా కాకుండా మీరు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే సాధ్యం కాదు. ఇది డెమోక్రసీ. ఇది మాకు సీట్లు వచ్చాయి కదా మేము చేస్తాం, మాకు సీట్లు వచ్చాయి కదా మేము చేస్తాం, మాకు ఓట్లు వచ్చాయి చేస్తాం, కుదరదు అట్లా. మహామహా గొప్ప గొప్ప నియంత్రణ చూసింది ఈ ప్రపంచం, కుదరదు అది. ప్రజాస్వామ్య ప్రక్రియలో మీరు ఉండాల్సిందే. మీరు వెళ్తారు. అసలు నిజంగా ఎంత స్పష్టంగా నేకెడ్గా మీరు అనుకుంటా ఉన్నారు, ప్రజలు గమనించడంలే, తెలియజేయడంలే, వాళ్ళకి తెలియదులే అనుకుంటా ఉన్నారు. మీరు ఈ రోజున మీ పరిపాలనలో దేవతా వస్త్రాలను ధరించి ఉన్నారు. మీరు సూపర్ 6 లేదు, ఆదాయం లేదు, మాట్లాడే వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఇండస్ట్రీస్ని లేక పెట్టుబడులని మీరుగా చెప్పుకునే ప్రయత్నం. ఏమైనా మాట్లాడితే మీ దగ్గర అరిచే బ్యాచ్ ఒకటి ఉంటుంది, అది అరుస్తూ ఉంటుంది. ఏం చేశారో చెప్పుకోవడానికి ఏమీ లేదు. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, ఒకే మాట ఒకే మాట. చివరికి ఈరోజు నేను ఒక వార్త చూశాను, సెకీ చైర్మన్ ఆయన తొలగించారు అని. ఆ సెకీ చైర్మన్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్న సంబంధం ఎందుకు నాకు తెలియదు. ఆఖరికి సెకీతో అగ్రిమెంట్ చేసుకుంది బహుశా చాలా దూరంగానే, ఆయన రాకముందే 23లో వచ్చారనుకుంటా. కనుక దయచేసి మీరు కొద్దిగా ఆలోచించాలి. మీ మంత్రులు మాట్లాడుతూ ఉంటారు, రండి మాట్లాడదాం. మీరు ఏం చేశారు ఈ సంవత్సర కాలంలో? అసలు మీ దగ్గర లిక్కర్ కేసులో ఉన్న ఆధారాలు ఏదో చెప్పండి, ఎవరు ఏ విధంగా కంప్లైంట్ చేశారో చెప్పండి. ఇదే కంప్లైంట్తోనే కదా మీరు సీసీఐకి పోయింది, పంపించింది. మీరు పంపలేదు అంటారేమో, బయట చెప్తారు, బయట అంటా ఉన్నారు.
I think it is right. Wrong అయితే నేనేం చేయగలిగింది, I will correct it. మరి వాళ్ళు చేసిన ఆరోపణలతో ఇక్కడ పోయింది, అక్కడ క్లియర్ చిట్ ఉంది, అక్కడికి ఏం లేదు ఇక్కడ అని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిక్కర్ కేసులో ఎక్కడ సంతకం పెట్టారా, మాట్లాడారా? అంటే ఒక డిస్కషన్లో కూర్చుంటేనే కేసులు పెట్టేస్తారే. ఈ మధ్యకాలంలో చాలామంది అనధికార వ్యక్తులు మీతో కలిసి కూర్చుంటారు కదా, వాళ్ళపైన కేసులు పెడతారా? తిరుపతిలో ఒక ఆయన పారిపోయాడే, కేసు పెట్టేస్తారా? మీరు పెట్టేయండి మళ్ళీ. కనుక ఇది ఎవరినో భయప్రాంతులు చేసి ఒక భయాన్ని క్రియేట్ చేసి రాజ్యాన్ని పరిపాలిద్దాం లేక అధికారాన్ని ఆపుకుందాం అంటే కుదరదు. మీరు చెప్పినవన్నీ డొల్ల మాటలు అర్థమైపోయింది. మీరు కేవలం ఎన్నికల్లో గెలవడం కోసం మాత్రమే, అధికారం కోసం మీరేమైనా మాట్లాడతారని మరొక్కసారి నిరూపితమైంది. బహుశా మీరే చెప్పారు 2-3 సందర్భాల్లో షాపుల కోసం కొట్టుకున్నారు, వేరే వాళ్ళు వస్తే మీ సంగతి తేలుస్తామని చెప్పారు. 30% దాకా మా కమిషన్ ఇవ్వాలని బహిరంగ చెప్పిన మీ విషయాలు ఉన్నాయి. లేకుంటే స్థానికంగా ఉన్న మీ నాయకులకు భాగస్వామ్యాలు ఉన్నాయి. అనంతపురం లాంటి పట్టణంలో అయితే ఒక షాప్ కోసమే కొట్టుకున్న సంగతి. ఇవన్నీ స్కామ్ అంటారు అనుకుంటా నేను. బహుశా మీరు చాలా ఫ్రీ హ్యాండ్ అంటారే, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనిపిస్తుంది. మీరు చెప్పే మాటకి చేసే పనికి ఏనాడు సంబంధం లేదు. ఈ మద్యం విషయంలో కూడా ఏం చెప్పారు? బెల్ట్ షాప్ ఉంటే ఏదో పట్టుకోవాలనా, రండి చూపిస్తాం. బెల్ట్ షాపులు లేని ఊరే లేదు. 1-2 బెల్ట్ షాపులు లేకుండా పోతే అది ఊరే కాదేమో అని చెప్పుకునే పరిస్థితి వస్తూ ఉంది ఈ రోజున. మీ నాణ్యమైన మద్యం సరసమైన ధరలకు ఇచ్చే ఆ నేపథ్యంలో మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కామన్ థింగ్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా అమ్మితే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. అనేక కంపెనీల్ని కట్టడి చేస్తే మద్య ధరలు, మద్యం యొక్క అమ్మకాలు తగ్గుతాయి. మీకు మరి అమ్మకాలు పెంచడానికి మీరున్నారా? మీ దగ్గర ప్రొహిబిషన్ శాఖ కూడా ఉంది అక్కడే. మీరు మద్యం అమ్మకాలని పెంచడానికి శాఖ పెట్టండి, the promotion of the liquor sales అని. ఎట్లాగూ ఇప్పటికే మూల మూల సందు సందుకి ఆఖరికి బెల్ట్ షాపులతో నడిపిస్తున్నారు అనుకోండి మీరు. పైగా మీరు మాట్లాడితే చీప్ లిక్కర్ చీప్ లిక్కర్ అని. బహుశా నాకు గుర్తుండే ఆ బ్లూ స్ట్రీమ్లు అట్లా గోల్డెన్ ప్రైడ్స్ అట్లా పేర్లు మర్చిపోయినా. ఇటువంటివన్నీ మీ కాలంలోనే.
కనుక అసలు స్కామ్ అన్నది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. గతంలో మీరు బహుశా మర్చిపోయారేమో, మర్చిపోయే ప్రయత్నం చేసింటారు. చాలామంది బయట చెప్పారు మీకు కావలసిన వాళ్ళు, లేకుంటే ఈ లిక్కర్ తయారీదారుల యజమానులు ఎక్కడికి వెళ్ళారు? ఆ CCIకి వెళ్ళారు, కంప్లైంట్ చేశారు. అందులో తమాషా సార్, కంప్లైంటే తమాషా అనిపిస్తుంది నాకు. ఆ కంప్లైంట్లో మీరు మాట్లాడి చెప్పింది ఏంటంటే, మీరు అన్ఫెయిర్ కమర్షియల్ టర్మ్స్ ఉన్నాయి మ్యానుఫ్యాక్చరర్స్కి, సప్లయర్స్కి, అట్లాగే అసలు బ్రాండెడ్ ఆల్కహాల్ అనుమతించడం లేదు ఎవరికి ఆబ్జెక్టివ్ బేసిస్ పైన, అట్లాగే కన్జ్యూమర్ల యొక్క చాయిస్ మేరకు, డిమాండ్ మేరకు మీరు అసలు సారా అమ్మే విధంగా మీరు ప్రోత్సహించడం లేదు. అట్లాగే రేట్ ఆఫ్ కాంట్రాక్ట్. అరే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరి తరఫున మాట్లాడుతూ ఉన్నారు మీరు? కానీ CCI ఏం చెప్పిందంటే అసలు ఏం లేదు, ఇది ఖచ్చితంగా లా అనుకూలంగానే ఉంది అని ప్రకటించింది. ఇక్కడ విషయమే లేదని కొట్టేసింది దాన్ని. అదే దానిపైన మళ్ళా మీరు ఈ రోజున వైసీపీ నాయకుల పైన అదే అభియోగాలతో అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎవరో ఆయన కంప్లైంట్ ఇచ్చాడట, దాన్ని ఎంక్వైరీ చేశారట, సాక్ష్యం లేదు, వాంగ్మూలాలు తప్ప. ఆ వాంగ్మూలాలు కూడా సగం మీ నాయకత్వంలో కాస్త ప్రెజర్ ఉపయోగించేసిన ఈ మాట ప్రెజర్ చేసి భయపెట్టిన మాట ఎందుకు వాడుతున్నా అంటే, సాక్షాత్తు సుప్రీంకోర్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి మాకు, మీరు బెదిరింపులు కంటే మీ ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడిందని చెప్పడం మాలాంటి వాళ్ళకు బాధాకరం. సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ చెప్పింది, మీరు దయచేసి విచారణలో థర్డ్ డిగ్రీ ప్రయోగించద్దండి, ఫిజికల్గా మీరు బాధించద్దండి, వీలైతే కోర్టు ద్వారా న్యాయవాదుల సమక్షంలో దాన్ని చేయండి, బలవంతంగా సంతకాలు పెట్టించుకోవద్దండి అని చెప్తూ ఈ కేసులో రాజకీయ దురుద్దేశాలు ఉన్నట్లు ప్రాథమికంగా అనిపిస్తుందని కూడా సర్వోన్నత న్యాయస్థానం ప్రకటించిన నేపథ్యంలో చెప్పాలనుకుంటా ఉన్నాం. మీకేం కావాలో చెప్పండి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి. మీ నాయకత్వంలోని ప్రభుత్వం ఆదాయాల్లో రోజు రోజుకి పడిపోతున్న పరిస్థితి, రెవెన్యూ లోట్లు, స్టాంప్ రిజిస్ట్రేషన్ డబ్బులు రావడంలే, మీరు నమ్ముకున్న సారాయి డబ్బులు ఎక్కడికి పోతున్నాయో అర్థం కావడంలే, ఫీల్డ్ మీద సిండికేట్లు ఏర్పడి 10, 20, 30, 50 రూపాయలు బాట్ల పైన క్వార్టర్ పైన పెంచి అమ్ముకునే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవేవి మీకు స్కాముల్లా కనపడవు. వాటి గురించి మాట్లాడే ప్రయత్నం మీరు చేయరు.
మేము మర్చిపోవాలి. మీరు కొత్తగా కొనుక్కుంటున్న 170 కోట్ల హెలికాప్టర్ విషయాన్ని మేము మర్చిపోవాలి. లేక చిన్న వర్షాలు వస్తేనే మునిగిపోయి అమరావతిని మేము మర్చిపోవాలి. మేము మాట్లాడడానికి వీల్లేదు. కనుక ప్రతి అడుగులో కూడా మీ యొక్క రాజకీయ దురుద్దేశం కనిపిస్తూ ఉంది. మీరు అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఇబ్బంది పెట్టగలమని. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. బహుశా ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు, ప్రజానాయకుడు ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. రాసుకోండి, అండర్లైన్ చేసుకోండి, ఇంకెవరికీ లేరు. బహుశా మీరు అశేషమైన ఆదరణ చూసి మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తారనిపిస్తూ ఉంది. వైయస్ఆర్సీపీ శ్రేణులు అలాగే ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు గమనిస్తూ ఉన్నారు. దీనికి తగిన రీతిలో సమాధానం చెప్పడానికి తగిన సమయం కోసం కూడా ఆఖరికి ప్రజాస్వామ్యబద్ధంగా వెయిట్ చేస్తూ ఉన్నారు.